బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానించిన బిల్లును తక్షణం ఆమోదించాలని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని మరొకసారి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వెనుక బీజేపీ పెద్దల కుట్ర ఉందని తెలంగాణ కాంగ్రెస్ పెద్దలు భావిస్తున్నారు. మంత్రివర్గ సభ్యులు, పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 3 రోజుల పాటు మహాధర్నా నిర్వహించారు. బీసీలకు విద్యా ఉద్యోగ అవకాశాల్లో అలాగే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు బీసీలకు కల్పించడానికి శాసనసభ 2 బిల్లులను ఏకగ్రీవంగా ఆమోదించి కేంద్రానికి పంపిస్తే బీజేపీ విషం చిమ్ముతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. స్థానిక సంస్థల్లో మొత్తం రిజర్వేషన్లు 50% కంటే మించి ఉండడానికి వీలు లేకుండా గతంలో చేసిన చట్టం అడ్డంకిగా మారడంతో ఆ పరిమితిని ఎత్తివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసిందని, ఆ ఆర్డినెన్స్ ను కూడా గవర్నర్ గారు రాష్ట్రపతి గారికి పంపించారని గుర్తు చేస్తూ ఈ మూడింటిని తక్షణం ఆమోదిస్తే వెనుకబడిన వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలన్న చిత్తశుద్ధితో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేసిందని, రాష్ట్రపతి గారి వద్ద పెండింగ్ లో ఉన్న కారణంగానే వారిని కలిసి విజ్ఞప్తి చేయడానికి మొత్తం మంత్రివర్గంతో పాటు ఎంపీలతో పాటు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలంతా ఢిల్లీ వచ్చిన బీజేపీ ఏ మాత్రం పట్టించుకోలేదన్నారు. ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో అన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఈ విషయంలో కేంద్రం నుంచి సహకారం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన బీసీ బిల్లుకు ప్రధాన శత్రువు బీజేపీ మాత్రమేనని సీఎం రేవంత్ రెడ్డి గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.